కష్టే ఫలి అంటారు. అలా చిన్నప్పటి నుంచి కష్టాలతోనే జీవితం కొనసాగించి చివరికి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించింది మౌనిక. తల్లిదండ్రుల త్యాగానికి అర్థం చేకూర్చింది. వారి కలలు నిజం చేసింది. ములుగు జిల్లా జేడి మల్లంపల్లి గ్రామానికి చెందిన మౌనిక తండ్రి చిన్న పంక్చర్ షాపు నిర్వహిస్తున్నాడు. తల్లి సరోజ కూలి పనులు చేస్తుంది. సరోజ దంపతులు తమ కూతురికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నారు. ఎంత కష్టమైనా వారు కూతురు చదువును మాత్రం ఆపలేదు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టాన్ని చూసిన మౌనిక కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించి తల్లిదండ్రుల జీవితాల్లో ఆనందాన్ని నింపింది. 2020లో డిగ్రీ పూర్తి చేసిన మౌనిక ఆ తర్వాత పూర్తిగా ఉద్యోగ సాధనపై ఫోకస్ పెట్టింది. కోచింగ్ సెంటర్లకు భారీ ఫీజులు కట్టే పరిస్థితి లేకపోవడంతో ఇంట్లోనే తన ప్రిపరేషన్ కొనసాగించింది. గ్రూప్ 1 పరీక్షల కోసం రోజుకి 12 గంటలకు పైగా క్రమశిక్షణతో చదివింది. క్రమం తప్పకుండా టెస్ట్ పేపర్లు రాసి తన తప్పులను సరిదిద్దుకుంటూ ముందుకు సాగింది. ఎన్ని కష్టాలు వచ్చినా లక్ష్యాన్ని వదలలేదు. తన కృషి, పట్టుదల ఫలించింది. తాజాగా విడుదలైన గ్రూప్ 1 ఫలితాల్లో మౌనిక 315వ ర్యాంక్ సాధించింది. ఈ ర్యాంకు ద్వారా ఆమె డీఎస్పీగా ఎంపికైంది. తల్లిదండ్రులు ఒకప్పుడు చెమటోడ్చి నడిపిన పంక్చర్ షాపు ముందు ఈ రోజు డీఎస్పీగా నిలబడ్డ కూతుర్ని చూసి వారి కళ్లల్లో ఆనందం వెల్లివిరిసింది.
పంచర్ షాప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇద్దరు అమ్మాయిల్ని చదివించుకుంటూ ఇక్కడికి వచ్చినాం. మా అమ్మాయి స్కూల్ ర్యాంకర్ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం చదివింది. ఇక్కడి నుంచి వెళ్ళి హన్మకొండ పంపించిన. హన్మకొండ నుంచి హైదరాబాద్లో చదివింది. హైదరాబాద్లో జాబ్ వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
మేము చదవలే కాబట్టి నా అమ్మాయిలను చదివించుకొని వాళ్ళతో అట్టుగానే నిలబెట్టాలని నాకు ఉద్దేశం ఉంటే చదవంగా ఆ అమ్మాయి సుధా చిన్నప్పటి నుంచి మంచిగా టాపర్గానే చదివింది. మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, మా పేరు సుధా నిలబెట్టాలి మమ్మీ అని నడిపి తమ్ముడు ఇట్లా తిరిగి కాలేజీ మాట్లాడి ఆమెని కాలేజీలో జాయిన్ చేసిండ్రు. ఆమె మంచిగా చదువుకున్నది, ఇప్పుడు జాబ్ చేస్తుంది.
మౌనిక గెలుపు కేవలం వ్యక్తిగత విజయమే కాదు, అనేక పేద మధ్యతరగతి యువతకు స్ఫూర్తి. శ్రమను ఆయుధంగా మార్చుకుంటే విజయం నీ సొంతం అవుతుంది అని తన జీవితం ద్వారా నిరూపించింది మౌనిక. గ్రామస్తులంతా ఆమెను అభినందించారు. గొప్ప కూతుర్ని కన్నారు అంటుంటే మౌనిక తల్లిదండ్రులు మురిసిపోతున్నారు.
తెలుగు మీడియం నుంచి చదివిన కాబట్టి తెలుగులోనే ఎగ్జామ్ రాస్తే ఇంకా మంచిగా నా వ్యూస్ని మొత్తం నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతా తెలుగులో మంచిగా అనేసి ఎలాగైనా తెలుగులోనే ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయ్యాను. సెల్ఫ్గా నేనే ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం స్టార్ట్ చేశాను, చదివాను. గ్రూప్ 1లో ఇప్పుడు డీఎస్పీ ర్యాంక్ సాధించాను. చాలా సంతోషంగా ఉంది.